నమస్తే అమ్మా.
నమస్కారం అమ్మా.
అమ్మ, ఇప్పుడు మనకి ఈ నెలలో చొల్లంగి అమావాస్య రాబోతుంది. అసలు ఈ అమావాస్యకున్న ప్రత్యేకత ఏంటమ్మా?
అది చోళంగి అమావాస్య, చోళాల అమావాస్య అని కూడా దీన్ని పిలవటం జరుగుతుంది. ప్రతి సంవత్సరం వస్తుంది.
ప్రతి సంవత్సరం.
ఈ విశేషమైన అమావాస్య ప్రతి సంవత్సరం వస్తుంది. కానీ ఈ సంవత్సరం ఈ అమావాస్యకి విశేష విశేష రోజుగా చెప్పబడుతుంది. ఎందుకునంటే కుంభమేళ జరుగుతోంది. మనకి ఈ జనవరి 13వ తారీఖు పౌర్ణమి నుంచి ఫిబ్రవరి 26వ తారీఖు దాకా కుంభమేళా జరుగుతుంది ప్రయాగలో ఈసారి. అయితే విశేషంగా స్నానాది కార్యక్రమాలకి కొన్ని విశేషమైన రోజులున్నాయి. ఎక్కడ మనం కుంభమేళాల స్నానాది కార్యక్రమాలకి ఈ అమావాస్య రోజున, అసలే చోళంగి అమావాస్య, ఈ అమావాస్య మళ్ళీ కుంభమేళా జరిగే రోజుల్లో రావటం అనేది చాలా విశేషం. అసలు మామూలుగానే ఈ అమావాస్య రోజున పితృకార్యాలు చేయటం, పితృతర్పణాలు చేయటం, అమావాస్య చేస్తూ విశేషంగా ఇప్పుడు ఏంటంటే పితృకార్యాలు చేయటం, దాన ధర్మాలు చేసుకోవటం, యజ్ఞయాగాది క్రతువులు హోమాలు చేయటం విశేషంగా కొందరు చాలా అమావాస్య చాలా పట్టు అంటారు, చేయటం అనేది జరుగుతుంది.
అమావాస్య కంటే ఎక్కువగా.
అందులోనూ ఇవాళ ప్రయాగలో అనేక మంది నాగసాధువులు, తర్వాత అఘోరాలు, వీళ్ళందరూ ఆ పవిత్ర నదిలో మంచి పట్టున్న టైంలో కొన్ని లక్షల మంది స్నానం చేయటం అనేది చాలా విశేషం అమ్మ ప్రయాగలో. కాబట్టి ఈ అమావాస్యకి అంత విశేషం, అంత గొప్పతనం ఉంది. కాబట్టి అంత దూరం వెళ్ళలేని వాళ్ళు ఈ అమావాస్యని ఇంట్లో ఉండే మీకు ఎక్కడైనా అనుకూలంగా ఉండే నదీ జలాలు కానీ, సరస్సులు కానీ, చెరువుల్లో కానీ స్నానం ఆచరించి పితృకార్యాలు చేయండి, దాన ధర్మాలు చేయండి. విశేషంగా ఎక్కువగా ఈ రోజున అంటే యజ్ఞయాగ క్రతువుల్లో ఉన్న వాళ్ళ విషయం అయితే పక్కనుంచండి, మౌనంగా ఉండటం అనేది చాలా ప్రధానంగా జరుగుతుంది. శ్రీ మహావిష్ణువు ఆరాధన చేసుకోవటం అనేది. తర్వాత ఈ పుష్యమాసం కాబట్టి శని దేవుడికి విశేషంగా ప్రీతికరమైంది కాబట్టి శని ఆరాధన చేయటం, శనికి సంబంధించిన జపజపాదులు ఏదైనా చేసుకోవటం, శని దశ మహద్దశ, శని మహద్దశ జరుగుతున్న వాళ్ళు ఎవరన్నా ఉంటే వారికి సంబంధించిన జపాలు కానీ హోమాలు కానీ చేసుకుని దానికి తగ్గ తర్పణాలు అవి చేసుకుని స్వయంగా మీరంతరి మీరు ఏదైనా జపాలు చేసుకోవటం, వీనంతవరకు ధ్యాన మార్గంలో ఆధ్యాత్మిక చింతనతో దైవ మార్గంలో ఉండటం అనేది అమావాస్య రోజున ఉత్తమోత్తమం.
అంటే ప్రత్యేకంగా ఏమైనా దానాలు అంటూ ఉన్నాయమ్మా ఆ రోజు?
ప్రత్యేకంగా దానాలంటే ఏవైనా చేసుకోవచ్చండి మనం. కాకపోతే మీకు జాతకరీత్యా ఏమన్నా గ్రహాలు ఏ దశలు మారుతున్నాయి అవి చూసుకుని వాటికి తగ్గ జపాలు, హోమాలు, కార్యక్రమాలు చేసుకోవచ్చు. పితృకార్యాలకి పెట్టింది పేరు.
ప్రత్యేకత.
అందులో ఇదే ఈ కుంభమేళా గురించి కూడా చెప్పారు కదమ్మా, చాలా పట్టున్న రోజు అన్నమాట చోళంగ అమావాస్య.
చొల్లంగి అమావాస్య అనేది.
చాలా విశేషమైంది. కొన్ని కొన్ని దేవాలయాల్లో కూడా విశేషమైన పూజలు చేస్తారు. అవి ఎక్కడెక్కడే ఎలా చేస్తున్నారు అనేది కూడా మీరు చూసుకోవచ్చు. శనికి సంబంధించిన దేవాలయాలు ఉంటాయి. ఆ దేవాలయాల్లో కూడా విశేషమైన కార్యక్రమాలు చేస్తారు అమావాస్యకు సంబంధించి. తర్వాత ఏంటంటే అమావాస్యకు సంబంధించి మన సూర్యనారాయణకు ఆరాధన చేసుకోవటం కూడా చాలా విశేషం.
హ్మ్.
సూర్యుడికి అంటే పట్టు ఉంటుంది కదా, చేసుకోవటం విశేషం. ఇంకొక కృత్యా కార్యక్రమంగా అంటే ఇంకొక పదంగా చూస్తే ఎవరైనా పట్టున్న కార్యక్రమాలు చేయాలన్నా కూడా అమావాస్య రోజున చేస్తారని అని అంటారు.
దానం.
కాబట్టి ఏదైనా సర్పదోషాలున్న వాళ్ళు కూడా ఈ అమావాస్య రోజున కాస్త జాగ్రత్తగా ఉండటం అనేది చాలా మంచిది. సర్పాలు ఎందుకంటే చాలా పవర్ఫుల్గా ఉంటాయి కాబట్టి కొద్దిగా జాగ్రత్తలుగా మనం ఉండటం అనేది చాలా మంచిదన్నమాట.
హ్మ్. హ్మ్.
ఎందుకంటే కుసాలు ఇడవటం, సర్పాలు విపరీతమైన రోషంతో తిరగటం ఇవన్నీ చేస్తూ ఉంటారు. కాబట్టి ఎవరైనా మనం రైతు పారీగా పొలాల్లో పనిచేసుకునే వాళ్ళు కానీ, అటవీ ప్రాంతంలో ఉండేవాళ్ళు కానీ జాగ్రత్తగా ఉండాలి.
కొంచెం జాగ్రత్తగా ఉండాలి.
ప్రతిదీ షార్ప్గా షార్ప్గా ఉంటాయి అన్నమాట.
హ్మ్.
ఎవరిని సాధువుల్ని కదపలేము, ఒక సన్యాసుల్ని కదపలేము, సర్పాల్ని కలపలేము. ఎవరిని చూసినా కూడా పౌరుషంగా రోషంగా అట్లా ఉంటూ ఉంటారు.
అంతే.
కాబట్టి తగిన జాగ్రత్తలు మనమే ఉండటం అనేది మంచిది.
చాలా చక్కగా తెలియజేశారమ్మా. ధన్యవాదాలు.